రోడ్డు మీద.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం టౌన్లో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఎన్డీఏ కూటమి సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాయదుర్గం ఎమ్మెల్యే శ్రీ కాల్వ శ్రీనివాసులు, అనంతపురం జిల్లా వెంకటేశ్వర్లు హాజరయ్యారు. సమావేశంలో TDP incharge N Raghavendra Reddy, Janasena party incharge Valmiki B Laxman, BJP incharge Vishnuvardhan Reddy ప్రధాన అతిథులుగా పాల్గొన్నారు. వారు ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 16వ తేదీన కర్నూలుకు సందర్భంగా 5 లక్షల మందితో సూపర్ జీఎస్టీ సభ విజయవంతంగా జరగాలని పిలుపునిచ్చారు. ఈ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తదితరులు హాజరు కానున్నారు.
తర్వాత మేము కూడా ఆ అన్న అడుగుజాడలో ఇప్పుడు ఇంతకుముందు ఎవరో మన వాళ్ళు అన్నారు, 2019లో కర్నూలు సభలో ఎన్నికల్లో సాక్షాత్ నరేంద్ర మోదీ గారే నేను వాల్మీకి ఎస్సీలో చేర్చిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదే గుర్తు చేస్తే చాలు. మీరు మాట ఇచ్చారు 2019లో, ఇప్పుడు తప్పకుండా సమాముఖంగా ఒక్క మాట మీరు మాట్లాడాలని చెప్పితే మన బతుకులు బాగుపడినట్లే. తర్వాత మేము కూడా ఆ అన్న అడుగుజాడల్లో నడుస్తున్నాము, ఉద్యమం చేస్తున్నాము. మరియు కూడా రాజకీయ నాయకులు అయిన నాదెండ్ల మనోహర్, పవన్ కళ్యాణ్, నాగబాబు, హరిప్రసాద్ వీళ్ళందరూ కూడా మన యొక్క కష్ట సుఖాలు విన్నవించుకోవడం జరిగింది. తొందరలో కలిసి మాట్లాడదామని కూడా వాళ్ళు ప్రామిస్. వాల్మీకి రాజకీయ శిక్షణ తరగతులు పెట్టాము. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నేను వాల్మీకి ఐక్య పోరాట కమిటీ స్థాపించే 40 సంవత్సరాలు అయింది. నా జీవితం అంతా వాల్మీకి పోరాట కమిటీ స్థాపించి దీన్ని పోరాటం చేయడానికి నా జీవితం అంతా సరిపోయింది. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే కాలువ శ్రీనివాస అన్నగారికి అసలు మీకు ముఖ్య విషయం కూడా చెప్పదలుచుకున్నా. 2014 నుంచి 19 చెప్పండి అన్న అని కూడా నేను కాలువ శ్రీనివాస అన్న గారు చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పమన్నానంటే 2019లో ఇప్పుడు ఇంతకుముందు ఎవరో మన వాళ్ళు అన్నారు, 2019లో కర్నూలు సభలో ఎన్నికల్లో సాక్షాత్ నరేంద్ర మోదీ గారే నేను వాల్మీకి ఎస్సీలో చేర్చిస్తానని మాట ఇవ్వడం జరిగింది.